ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Jafrabadi జాతి గేదె 90,000 చెప్తున్నారు. 5 నెలల, 5 months pregnant buffalo. ఎన్ని సార్ బ్రదర్ అందాజుగా పాలు? 5 ఇస్తుందా? చూసుకోవచ్చు గేదె.
హాయ్ ఎవ్రీవన్, ఇది 23వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. దాని తర్వాత గేదెలు, పడ్డలు ఎంత రేటుకు అమ్ముడైనాయి అనే వివరాలు ఉంటాయి ఈ వీడియోలో. చూసుకోవచ్చు గేదెలు. ఇక్కడ ఒక బుల్ ఉంది. ఈ వారం అయితే బుల్స్ బాగా వచ్చాయి. ఒక 8-10 దాకా వచ్చాయి బుల్స్ అయితే. జాఫరాబాద్ వచ్చింది, ముర్రా వచ్చినాయి, గ్రేడ్ ముర్రా బుల్స్ వచ్చినాయి, medium size, heavy size bulls వచ్చినాయి. మ్యాక్సిమం ఈ వారం నేను షార్ట్లలో అప్లోడ్ చేస్తాను బుల్స్ను. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు. నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇక్కడ సూడి గేదెలు ఉన్నాయి. ఎర్రగడ్డ మార్కెట్కు మీకు 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలల సూడి గేదెలు ఎక్కువ వస్తాయి. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. నిండు సూడి గేదెలు అయితే రేరు వస్తాయి, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తాయి. రెగ్యులర్గా అయితే నిండు సూడి గేదెలు రావు. 4 to 8 months pregnant buffaloes ఎక్కువ ఉంటాయి. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మినీ అన్ని రకాల బ్రీడ్లు దొరుకుతాయి. ఇక్కడ జాఫరాబాది పడ్డ ఉంది. ఈ పడ్డ అమ్ముడైపోయింది.
చూసుకోవచ్చు. దాని పక్కన ఒకటి మినీ ఉంది, మినీ జాతి పడ్డదూడ. ఇవన్నీ వయసు వచ్చేసి 2, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల లోపల ఉన్న పడ్డలే ఉన్నాయి. రేట్లు మీకు 30, 35 వేల కాడ నుంచి 40, 45 వేలు, 50 వేల వరకు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్ని క్రాస్ అయినాయి అని కూడా చెప్తారు, అంటే ఒక నెల 2 నెలలు అట్లాగా. అలాంటివి తీసుకుంటే మన లక్కు కొద్ది నిలబడితే సూడి నిలబడుతుంది, లేకపోతే మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత క్రాస్ చేయించుకోవాలా. చూడొచ్చు. ఎక్కువ అయితే మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా జాతి పడ్డలు ఎక్కువ వస్తాయి. ఎర్రగడ్డ మార్కెట్కు వచ్చేవాళ్ళు మార్నింగ్ 8:30 వరకు వస్తే సరిపోతుంది. 8:30కు గేదెలు అన్నీ వస్తాయి, 8:30 9 లోపల. దాని తర్వాత 1 వరకు ఉంటుంది మార్కెట్. 1 తర్వాత నుంచి ఏంటంటే ఇంకా గేదెలు రిటర్న్ వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. 9 నుంచి 12 వరకు బాగా పీక్స్ టైము. ఆ టైంలో మార్కెట్ ఫుల్గా ఉంటుంది, బాగా జరుగుతుంది. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, తెలంగాణలో వివిధ జిల్లాల నుంచి, ఆంధ్ర నుంచి కూడా రైతులు వచ్చి ఇక్కడ గేదెలు కొనుక్కెళ్ళిపోతుంటారు. సూడి గేదెలను సూడి వాళ్ళు చెక్ చేయించి అక్కడ రాస్తారు దానిపైన ఇన్ని నెలల సూడి ఉందని చెప్పి, దాని మీద బేరం ఆడుకోవాలా. ఇక్కడ జాఫరాబాద్ బుల్ ఉంది. దీని వయసు ఒక 2.5 సంవత్సరాలు అట్లా ఉంటుంది. 2 సంవత్సరాల పైన, 2.5 సంవత్సరాల లోపల ఉంటుంది. జాఫరాబాదీ జాతి పడ్డ రేటు చెప్పడం అయితే 65,000 చెప్తున్నారు, 65,000. అయితే క్రాస్ అయ్యి 2 మంత్స్ అవుతుందంట. ఒక కన్ను అయితే గవ్వ కన్ను ఉంది. 65,000 చెప్తున్నారు. దున్నపోతు పారి 2 నెలలు అవుతుందంట. అడ్డర్ కూడా కొంచెం వదులుతున్నట్టుంది. బేరం జరుగుతుంది ఈ పడ్డ. ఇది సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయిందనేసి చెప్తాను. క్వాలిటీ అయితే బాగుంది ఇది పడ్డదూడ. ఇది సూడిగేదే, ప్రెగ్నెంట్ బఫెలో. 1,05,000కు సేల్ అయింది, 1,05,000కు. ప్రజెంట్ ఈ గేదె 5 నెలల సుడితో ఉందంట. 5 months pregnant buffalo. Size చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. సుడితో పాటు ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఇస్తుందనేసి చెప్తున్నారు. ఈ పడ్డదూడ 44,000కు సేల్ అయింది, 44,000కు. దున్నపోతు పారి 2 నెలలు అవుతుందనేసి చెప్తున్నారు. క్రాస్ అయ్యి 2 మంత్స్ అవుతుందంట. బట్ కన్ఫామ్ అయితే కాదు, అంటే సూడి కన్ఫామ్ అయితే కాదు, క్రాస్ అయిందనేసి చెప్తున్నారు.
చూసుకోవచ్చు పడ్డదూడ. వయసు వచ్చేసి దగ్గర దగ్గర 2.5 సంవత్సరాల పైన 3 సంవత్సరాల లోపల ఉంటుంది.
ఈ దూడనేమో 35 అంట, జాఫరాబాదీ దూడ. వయసు వచ్చేసి ఒక సంవత్సరంన్నర అట్లా ఉంటుంది. ఇదేనా?
అది 23.
ఇది 23,000 పడింది. ఇది వచ్చేసి ఒక సంవత్సరం 3 నెలలు అట్లా ఉండొచ్చు వయసు, ఒక 15 నెలలు. ఇదేనా?
ఇది 26.
ఇది 26,000 పడింది. ఇది కూడా సేమ్ ఒక సంవత్సరం 3 నెలలు అట్లా ఉండొచ్చు వయసు. మొత్తము ఒకే అన్న వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. 3 దూడలు, 3 పడ్డ దూడలు. క్వాలిటీతో బాగున్నాయి ఇవి 3 దూడలు. చూసుకోవచ్చు. 3 జాఫరాలే. 3 జాఫరాలేనా?
రెండు ముర్రా, ఒకటి జాఫరాబాద్.
వాళ్ళు 2 ముర్రా ఒక జాఫరాబాద్ అంటున్నారు. కాకపోతే అవి ముర్రా అయితే కాదు కానీ 2 జాఫరాబాద్ ఒకటి జాఫరాబాద్ క్రాస్ ఉంది.
ఎంత కొన్నావు?
రెండు.
ఎంతకైనా?
1.65.
రెండు. ఎన్ని నెలలు చూడున్నాయి?
6 నెలలు చూడే.
పాలుతున్నట్టున్నాయి కదా. 2 6 నెలలు, 6 నెలల? 2 6 నెలలు, 6 నెలలు అంట. చూసుకోవచ్చు.
ఒక్కొక్కటి యావరేజ్గా 82,500 పడింది, 82,500. ఇది ఇంకొక గేదె. వాళ్ళు కొన్న 2 గేదెలు ఇవి. ఇది ఒకటి, దాని పక్కది ఇందాక పోయినది. రెండు పాలిస్తున్నాయి. పాడితో పాటు 6 నెలల సుడితో కూడా ఉన్నాయంట. చూసుకోవచ్చు, 2 గేదెలు 1,65,000 పడ్డాయి. పాలిస్తున్నాయి, పాడితో పాటు 6 నెలల సుడి ఉన్నాయి. ముర్రా జాతి పడ్డదూడ 38,000కు అమ్ముడైంది, 38,000కు. చూసుకోవచ్చు. వయసు ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. దీని వయసు 2 ఇయర్స్ ఉంటుంది. క్వాలిటీ కూడా చూడొచ్చు. పడ్డదూడ.
ఈ గేదె 5 నెలల సుడితో ఉంది, 5 మంత్స్. అన్న ఎంత కొన్నారు అనేది? 1.10.
చూడొచ్చు గేదెను. సూడితో పాటు కొన్ని పాలు కూడా ఇస్తుందంట. 1,10,000కు అమ్ముడైంది, 1,10,000కు.
5 నెలల సుడింది. పాలు కూడా ఉన్నట్టున్నాయి కదన్నా దీని దగ్గర? ఎన్ని లీటర్లు ఉన్నాయన్న పాలు పూటకా? నేను ఎన్ని వచ్చాను ఇది పచ్చి మీద ఈనప్పుడు ఒక 6-6 ఇస్తుందన్న. ఇంకేం కొన్నామన్నా? ఇది ఒకటి. ఎన్ని అయితే ఉంటుంది అనేది? 3 ఉంటుందా? అది 1,05,000 కదా? అది 1,05,000. ఎన్ని నెలలు చూడింది అనేది?
అది 5 నెలలు.
5 నెలలు. 1,05,000కు సేల్ అయింది. ఇది 5 నెలల సుడి ఉంది.
నెక్స్ట్ ఇవి.
నెక్స్ట్ ఇవి, ఇదేమో 5 నెలల సుడి ఉంది, దాని పక్కదేమో ఇది 7 నెలల సుడి ఉంది. ఈ రెండు గేదెలు కూడా అమ్ముడైపోయినాయి. తర్వాత చెప్తాను ఈ రెండు గేదెలు ఎంతకు సేల్ అయిపోయినాయి అని చెప్పేసి. ఈ గేదె ప్లస్ దూడ రెండు కలిపి 75,000కు తీసుకున్నారంట, 75,000కు. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఇది క్రాస్ అయిందంట, బుల్లుతో అయితే క్రాస్ చేయించారనేసి చెప్తున్నారు. అయితే వీళ్ళు తీసుకోవడం అయితే పాడి గేదె కింద తీసుకున్నారంట. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాలిస్తుంది ప్రజెంట్, దూడ కూడా ఉంది దీనికి, కాఫ్ కూడా. గేదె 69,000 ప్లస్ దూడ అట్లా కాంబినేషన్లో తీసుకున్నారు వీళ్ళు. అంటే దూడను సపరేట్గా తీసుకున్నారంట. 75,000 పడినాయి మొత్తం అనేసి చెప్తున్నారు. గేదె సైజు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది పాడి గేదె 70,000కు అమ్ముడైపోయింది అనేసి చెప్తున్నారు, 70,000కు. దీనికి దున్నపోతు దూడ ఉంది, మేల్ కాఫ్. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఈ ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, ఆవులు, పడ్డ దూడలు, దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.